Hello good morning friends, welcome to Deviji channel. ఈరోజు మన కర్రీ వచ్చేసి దొండకాయ ఫ్రై. ఈ దొండకాయ ఫ్రైకి కావాల్సినవి చూసేద్దాం. దొండకాయలు రెండు, ఆనియన్స్, కొద్దిగా కరివేపాకు, మూడు పచ్చిమిర్చి, పోపు దినుసులకి జీలకర్ర, ఆవాలు, మినప్పప్పు ఇవన్నీ ఇలా రెడీ చేసి పెట్టుకోవాలండి. ఈ కర్రీ చాలా ఈజీగా తొందరగా అయిపోతుంది. అలానే కాకుండా ఎంతో టేస్టీగా ఉంటుంది. ఈ ఫ్రై అనేది రైస్లోకి చాలా బాగుంటుంది. ఏదైనా చారు, సాంబారు ఏదైనా పెట్టుకోవచ్చు, లేదంటే ఉట్టినా కూడా బాగానే ఉంటుంది. ఓన్లీ రైస్తో తీసుకున్న బాగానే ఉంటుంది. ఇప్పుడు తయారు చేసే విధానం చూసేద్దాం. ముందుగా ఒక గిన్నె తీసుకుని స్టవ్ పై పెట్టి స్టవ్ వెలిగించుకుని ఆయిల్ అనేది వేసుకోవాలి. ఆయిల్ వీటెక్కిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని, కరివేపాకుని వేసుకోవాలి. ఇలా కరివేపాకు వేసుకున్నాక పోపు దినుసులను కూడా వేసేసుకుని ఇలా ఫ్రై చేసుకోవాలి కలుపుతూ. దీనికి ఆయిల్ అనేది ఎక్కువే పడుతుందండి, ఎందుకంటే ఫ్రై అనేటప్పటికి కొంచెం ఎక్కువ పడుతుంది కదండి. అలానే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని కూడా వేసుకుని వేపించుకోవాలి. ఇలా కలుపుతూ వేపించేసుకోవాలి. మరీ ఎక్కువ గోల్డ్ కలర్ వచ్చే వరకు కాకుండా కొంచెం మీడియం ఆనియన్స్ అనేది మీడియం వేగిన తర్వాత ఈ కట్ చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కలను కూడా వేసుకుని వేపించుకోవాలి. ఎందుకంటే ఆనియన్స్ మొత్తం పూర్తిగా ఫ్రై అయిపోతే దొండకాయల్లో ఈ ఆనియన్స్ అనేది మాడిపోతాయి. ఇప్పుడు మనం సగం వేగిన తర్వాత వేసుకుంటే అవి దొండకాయ ముక్కలతో పాటు ఈక్వల్గా ఎగుతాయి. ఇలా సగం దొండకాయ ఇలా మగ్గిన తర్వాత ఒక స్పూన్ సాల్ట్, కొద్దిగా పసుపు వేసుకోవాలి. ఈ సాల్ట్ వేయడం వల్ల దొండకాయ ముక్కలు మాడిపోకుండా ఈక్వల్గా ఎగుతాయి. అలాగే పసుపు కూడా లాస్ట్లో వేస్తే పసుపు వాసన వస్తుంది, అందుకని ఇలా వేసుకోవాలి. ఇప్పుడు వేసుకుంటే పసుపు వేగిపోయి వాసన అనేది పోతుంది. ఇలా వేపించుకుంటూ బాగా కలుపుతూ వేపించుకోవాలి. మంట అనేది మీడియం సైజులో పెట్టుకోవాలి. ఇలా వేపించుకుంటుంటే ఆయిల్ అనేది వేడుతుంది చూడండి ముక్కల నుంచి. ఇలా ముక్కలు అనేవి అన్నీ ఈక్వల్గా ఫ్రై అయ్యేటట్టు వేపించుకోవాలి ఈ కంటెంట్స్లో. ఇలా వేగిపోయింది చూడండి. ఇప్పుడు ఇప్పుడు మనం దింపేయడానికి దగ్గర పడుతుంది. అప్పుడు మనము ఒక స్పూన్ కారం వేసుకోవాలి. ఇలా కారం వేసుకుని వేపించుకున్నాక ఎక్కువ టైం పట్టదు, వన్ మినిట్లో అయిపోతుంది. ఇలా వేపించుకుని ఆపేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన దొండకాయ కర్రీ ఫ్రై రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ మన ఛానల్ని సపోర్ట్ చేస్తూ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్. మీ సపోర్ట్ అంది.